28. నారాయణుని 10వ అవతారము? మత్స్యావతారము. 29. మత్స్యావతారముతో నారాయణుడేమిచేసెను? భూరూపమైన నావనెక్కించి వైవస్వతమనువునుద్దరించెను. 30. నారాయణుడు మత్స్బరూపమును ధరించిన మన్వంతరము? వైవస్వత. 31. నారాయణుని 11వ అవతారము? కూర్మావతారం. 32. కూర్మావతారంలో నారాయణుడేమిచేసెను? క్షీరసాగరమధనంలో మంధరపర్వతమును తన వీపుపై మోసెను. 33. నారాయణుని 12వ అవతారం? ధన్వంతరి. 34. ధన్వంతరి రూపంలో నారాయణుడేమిచేసెను? పాల సముద్రము నుండి అమృతకలశమును బయటికి తెచ్చెను. 35. నారాయణుని 13వ అవతారం? మోహిని. 36. మోహిని అవతారములో నారాయణుడేమి చేసెను? దుష్టరాక్షసులను మోసగించి దేవతలకు అమృతమును పంచెను. 37. నారాయణుని 14వ అవతారం? నరసింహావతారం. 38. నరసింహతార లక్ష్యం? దుష్టశిక్షణ, హిరణ్యకశ్యపవధ, శిష్టరక్షణ, ప్రహ్లాదరక్షణ. 39. నారాయణుని 15వ అవతారము? వామనుడు. 40. నారాయణుని 16వ అవతారము? పరశురాముడు. 41. పరశురాముని మరొక పేరు? భార్గవ రాముడు.